Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాబ్జీని రౌండప్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఎన్కౌంటర్ చేయబోతుంటే ఎస్ఐ అమర్ని ఆపి, సార్ వీడిని చంపితే వాళ్ళు ఇంకొక కిల్లర్ని హైర్ చేసుకుంటారు, కాబట్టి వీడి చేత అసలు వీడి వెనకున్నది ఎవరో చెప్పించాలి సార్ అని చెప్పి ఇంకా అలా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు బాబ్జీని ఎస్ఐ. ఇదంతా అమర్ ఇంటికి వచ్చి అరుంధతి అడగగానే అరుంధతికి చెప్తాడు. దొంగచాటుగా వింటున్న బాగి అండ్ మనోహరి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, మనోహరి మాత్రం ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. బాగి మనసులో, ఆయన నాపై ప్లాన్ వేసి నన్ను మళ్ళీ ఎరగా వాడుకుంటారా, కనీసం 1 అవర్ అయినా బెట్టు చేయాలి, బాగి ఇది ఖచ్చితంగా నీ టైం అని లాన్లోకి వెళ్ళిపోతుంది బాగి. అమర్ మనోహరి దగ్గరికి వస్తారు. మనోహరి గజ గజ వణుకుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి అని మనోహరి రూమ్లోకి వస్తారు అమర్. ఏంటమర్ అని అడుగుతుంది. మనోహరి, ఏంటి టెన్షన్గా కనిపిస్తున్నావు అని అడుగుతారు అమర్. టెన్షనా? అబ్బే అలాంటిదేం లేదు అమర్, ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతుంది ఇంకా కావాలనే మనోహరి. ఏం లేదు మనోహరి, ఇవాళ మేం వేసిన ప్లాన్లో బాబ్జీ చిక్కుకున్నాడు. నీకు అరుంధతి బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే ఆ అరుంధతిని చంపిన దుర్మార్గుడు ఎవరు అనేది రేపటితో తెలిసిపోతుంది. ఈ విషయం నీతో షేర్ చేసుకుందామనే నీ దగ్గరికి వచ్చాను. నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా మనోహరి అని అడుగుతారు అమర్. హ్యాపీ ఏంటి అమర్, చాలా హ్యాపీగా ఉన్నాను. వాడు నీ చేతికి దొరికాడు, ఇంకా వాడు నరకానికి టికెట్ కొనుక్కున్నట్టే. ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో, రేపటితో ఆరు ఆత్మ శాంతిస్తుంది అని కవర్ చేస్తూ ఉంటుంది మనోహరి. సరే మనోహరి, మనం రేపు ఈవినింగే హైదరాబాద్ బయలుదేరి వెళ్ళిపోతున్నామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. అమ్మయ్యా, అమర్కి నాపై డౌట్ రాలేదు, వచ్చుంటే గనక ఇప్పుడు ఖచ్చితంగా అమర్ నన్ను అడిగేవాడు. ఇవాళ తప్పించుకున్నాను, కానీ ఆ బాబ్జీని జైల్లో వేశారు, ఏదో ఒక రోజు దొరికిపోతాను, ఆ రోజు రాకుండా నువ్వే చూడాలి దేవుడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది బాగీ గురించి, బాబ్జీ గురించి మనోహరి. ఇది ఇలా ఉండగా బాగీ లాన్లో అమర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ అమర్ వైపు కోపంగా చూస్తూ ఉంటే తన పాకెట్లో నుండి పట్టీలని బయటికి తీస్తారు అమర్. బాగీ తన చేత్తో తీసుకోబోతూ ఉంటే అమర్ మాత్రం అడ్డగించి తన చేత్తో బాగీ కాళ్ళకి పట్టీలని పెడతారు. ఇంకదంతా చూస్తున్న బాగీ ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకదంతా చూస్తున్న అమర్ కూడా సంతోషంగా బాగీ కాళ్ళకి పట్టీలని పెట్టి ఇంకా అలా బాగీ పాదాలని కిస్ చేసి I love you miss అమ్మా అని గట్టిగా చెప్తారు అమర్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంకా అలా ప్రేమగా పాపం అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంకా అమర్ బాగి వైపు చూస్తూ ఉంటారు. నేను మీపై అలిగాను అని పక్కకి వెళ్ళిపోతుంది బాగి. ఎందుకు? చూడు బాగి, నువ్వు మాకు ఎంత సహాయం చేసావో తెలుసా? అసలు నీ వల్ల ఒక క్రిమినల్ ని పట్టుకోగలిగాం, ఆ విషయం నీకు అర్థమవుతుందా అని అంటారు అమర్. ఏదేమైనా మీకు నేనంటే ప్రేమే లేదు, కనీసం నా ప్రాణాలపై మీకు కొంచెం కూడా ధ్యాస లేదు అని అంటుంది పాపం బాగి. చూడు బాగి అని బాగి దగ్గరికి వచ్చి బాగీపై ఇంకా అలా పాపం ప్రేమగా దగ్గరికి తీసుకొని, చూడు బాగి, నువ్వంటే నాకు నిజంగా ప్రేమ లేకపోతే ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి నీకు ఈ గిఫ్ట్ని ఎందుకు ఇస్తాను? అయినా నాకిప్పుడు ప్రపంచంలో అందరికంటే ముఖ్యమైనది ఒకటి పిల్లలు, తర్వాత నువ్వు. నేను ఎలా అయితే నా పిల్లల కోసమే బ్రతకాలి అనుకున్నానో తర్వాత ఆ లిస్ట్లోకి నువ్వొచ్చి చేరావు. నాకు జీవితాంతం తోడుగా నా పక్కన నిలబడడానికి నువ్వంటూ ఒకదానివి ఉన్నావు. పిల్లలని ప్రేమగా చూసుకుంటూ నన్ను కూడా ప్రేమగా చూసుకుంటూ మాకు ఎనలేని ప్రేమని ఇస్తున్నావు. అలాంటి నిన్ను నా ప్రాణం పోయినా వదిలిపెడతానా వదిలిపెడతానా బాగి అని ఇంకా బాగీని హక్ చేసుకుంటాడు అమర్. పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. ఇదంతా దూరం నుండి చూస్తున్న అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పక్కనే చిత్రగుప్త, ఏమిటి బాలిక, నీ సోదరి నీ పతిదేవుడు కలిసిపోయారని సంతోషపడుతున్నావా అని అడుగుతారు. అంతే కదా గుప్తా గారు, అసలు నేను ఇక్కడ ఉన్నదే అందుకు కదా. ఒకటి మనోహరి ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలనుకున్నాను, రేపటితో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఏం చేసైనా ఆ బాబ్జీ నోటి నుండి మనోహరి పేరుని పోలీసులు మా ఆయన బయటికి తీసుకువస్తారు. ఇంకొకటి బాగీకి ఆయన ప్రేమ దక్కాలి అనుకున్నాను, ఇప్పుడు ఆయనే బాగీని దగ్గరికి తీసుకున్నారు. ఇంకా నాకు కావాల్సింది ఏముంటుంది గుప్తా గారు అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. బాలిక, నీవు మానవ శరీరమున ఉన్నావు కాబట్టి మానవ శరీరానికి కోరికలు ఎక్కువ. ఒక కోరిక తర్వాత ఇంకొకటి, ఇంకొక కోరిక తర్వాత ఇంకొకటి వచ్చేదు. ఇప్పుడు నువ్వు రెండు కోరికలు కోరుకున్నావు, అవి నెరవేరిపోయాయి కాబట్టి తక్షణమే ఈ దేహాన్ని విడిచి మాతో పాటు యమపురికి బయలుదేరు బాలిక అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు అలా అంటారేంటి? 99 అడుగుల వరకు వచ్చి ఒక్క అడుగు దగ్గర ఆగిపోమన్నట్లు ఏంటి మీరు చెప్పేది? చూడండి, ఆ బాబ్జీ మనోహరి పేరు చెప్పాక మా ఆయన మనోహరికి ఎలాంటి శిక్ష వేస్తాడో చూసి అప్పుడు నేను మీతో పాటు వస్తాను. ఒక్కసారి నేను చెప్పానంటే ఖచ్చితంగా వస్తాను గుప్తా గారు అని చెప్పి ఇంకా పాపం హ్యాపీగా చెప్తుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ, లేదు నన్ను ఎలా అయినా అమర్ కనిపెట్టేస్తాడు, ఆ బాబ్జీ నోటి నుండి నిజాన్ని బయటికి తెప్పించేస్తాడు, నేను ఇక్కడ ఉండకూడదు ఉండకూడదు అని లగేజ్ సర్దుకొని కిందకి వచ్చేస్తుంది మనోహరి. ఒక్కసారిగా మనోహరిని అడ్డగిస్తారు అమర్. మనోహరి ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడుగుతారు. అమర్ అంటే మీరు రేపు మార్నింగ్ వస్తానన్నారు కదా, నేను ఇప్పుడే హైదరాబాద్ వెళ్ళిపోతాను అమర్ అని అంటుంది మనోహరి. అదేంటి మనోహరి ఇంత సడన్గా ఎందుకు అని అడుగుతారు అమర్. అంటే నాకు అక్కడ ఒక అర్జెంట్ పని వచ్చింది, నాకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేశారు, అందుకే వెళ్ళాలనుకుంటున్నాను అమర్. చిత్ర ఫోన్ చేసింది, తనకేదో ఎమర్జెన్సీ అంట, అందుకే బయలుదేరుతున్నాను అమర్ అని అంటుంది మనోహరి. నేను ఇక్కడే ఉన్నాను కదా మను అని చిత్ర గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా అమర్ చిత్ర వైపు చూస్తూ కమ్ చిత్ర అని లోపలికి పిలుస్తారు. అబ్బా కరెక్ట్ టైంకి వచ్చింది ఇది, ఇప్పుడు నేను అబద్ధం చెప్పానని దొరికిపోయానే అని మనోహరి అనుకుంటుంది. ఇంక అరుంధతి పక్కకు వచ్చి ఇంత ఈజీగా దొరికిపోయే దొంగని నిన్నే చూశాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది అరుంధతి. ఏంటి మను నా దగ్గరికి బయలుదేరాలనుకుంటున్నావా? అయ్యో నేను కొడైకెనాలే వచ్చానని నీకు చెప్దామనుకున్నా, కానీ ఇక్కడ సిగ్నల్స్ బ్యాడ్, అందుకే చెప్పలేకపోయాను, నీతో చాలా కబుర్లు చెప్పాలి అని చెప్పి ఇంకా పక్కకు తీసుకువెళ్ళిపోతుంది. హే చిత్ర, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. నేను అమర్కి దొరికిపోయాను, ఆ బాబ్జీ గాడు దొరికిపోయాడు, వాడి వల్ల నేను బయటకు వచ్చేస్తాను, నా పేరు బయట పడిపోతుంది. ఇప్పుడు అలా జరగకుండా ఉండాలంటే నేను ఇక్కడి నుండి ఎస్కేప్ అయిపోవాలి అని అంటారు. ఓ అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడి నుండి తప్పించుకోవాలన్నమాట, మరి నీకెవరున్నారు మను, నువ్వు అనాథవి కదా అని అంటుంది మనోహరి. మనోహరితో చిత్ర, నాకు రణ్వీర్ ఉన్నాడు కదా, రణ్వీర్ దగ్గరికి వెళ్ళిపోయి ఏదో ఒకటి చేసుకుంటాను, రణ్వీర్ని బ్రతిమలాడుకుంటాను, నేను ఇప్పుడు వెంటనే కోల్కతా బయలుదేరాలి అని అంటుంది మనోహరి. సరే బయటికి వెళ్తున్నామని చెప్పి నేను నిన్ను తప్పించేస్తాను, కానీ నాకేంటి, నువ్వు 10 లక్షలు ఇస్తే ఇక్కడి నుండి నేను నీకు హ్యాపీ జర్నీ చెప్తాను అని అంటుంది చిత్ర. ఏంటి 10 లక్షలా, నేనివ్వను అని అంటుంది. సరే అమర్ గారికి నీ మొత్తం నేను చెప్పేస్తానని చెప్పి బయలుదేరుతుంటే వద్దొద్దు, సరే ఇస్తాను, కోల్కతాకి త్వరగా త్వరగా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి అని ఇంకా అలా డబ్బులు ఇస్తుంది మనోహరి. చిత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్యా ఇంకా 6 నెలలు ఎలాంటి డోకా ఉండదు, ఇక్కడే ఒక కాస్ట్లీ హోటల్లో ఉన్నాను కాబట్టి ఇక్కడున్న వాళ్ళన్ని ఊర్లన్నీ తిరిగేయాలని చెప్పి ఇంకా డబ్బులు తీసుకొని చిత్ర అయితే అమర్ దగ్గరికి వస్తుంది. ఆ అమర్ గారు, మేము కలిసి చాలా రోజులైంది కదా, అందుకే నేను మనోహరి బయటికి వెళ్ళాలనుకుంటున్నాం అని చెప్తారు. దానికి నా పర్మిషన్ ఎందుకు, వెళ్ళండి అని చెప్పి ఇంకా హ్యాపీగా వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా చిత్ర అయితే మనోహరిని బయటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా అలా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మనోహరిని కోల్కతా పంపించేస్తుంది చిత్ర. ఇది ఇలా ఉండగా అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ, ఏంటండి మళ్ళీ ఏదైనా ఆపరేషన్ చేస్తున్నారా అని అడుగుతుంది బాగీ. లేదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని అంటారు అమర్. ఏంటది అని అడుగుతుంది Baaghi. Happy half anniversary miss Baaghi అని అంటారు అమర్. ఏంటి అని అంటుంది బాగీ. ఇంకా అలా బాగీనైతే అమర్ తీసుకువెళ్ళేసరికి అక్కడ పిల్లలు అండ్ అరుంధతి అందరూ ఇంకా హ్యాపీగా బెలూన్స్ అనేవి స్ప్లాష్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ మిస్ అమ్మా, ఏంటి ఇంకా 1 year అవ్వలేదనుకుంటున్నావా? 6 months అయింది కదా, అందుకే హాఫ్ ఇయర్లీ యానివర్సరీని మీకు కొత్తగా జరిపిస్తున్నాం, రండి కేక్ కట్ చేయండి అని చెప్పి ఇంకా ఇద్దరి చేత కేక్ కట్ చేపిస్తుంది అరుంధతి. ఇంకా బాగి అమర్ ఇద్దరు ప్రశాంతంగా కేక్ కట్ చేస్తూ ఉంటే రాథోడ్ అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ ఇక్కడ మేడం సార్ కూడా ఉండుంటే చాలా బాగుండేది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా అందరూ కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఎస్ఐ నుండి అమర్కి కాల్ వస్తుంది. హలో ఎస్ఐ గారు, వాడు నిజం చెప్పాడా అని అడుగుతారు. సార్ ఒకసారి మీరు మీ వైఫ్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తారా అని అడుగుతారు. ఓకే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి అమర్ బాగి ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. ఇంకా పోలీస్ స్టేషన్లో బాగా కొడతారనమాట బాబ్జీని. సార్ వీడు చాలా మొండిగా ఉన్నాడు సార్, ఎంత కొట్టినా వీడు పేరు చెప్పటం లేదు, కానీ మేము ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశాం సార్, వీడి ఫోన్ తీసుకొని కాల్ డేటా మొత్తం ఓపెన్ చేస్తే అందులో కంటిన్యూస్గా ఈ నంబర్కి కాల్స్ ఉన్నాయి సార్ అని చెప్పి నంబర్ చూపించేసరికి అది అరుంధతి నంబర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఇది ఆరు నంబర్ అని అంటారు. అంటే ఆవిడ చనిపోయాక కూడా ఆ నంబర్ ఇంకా యాక్టివేట్లో ఉందా సార్ అని అడుగుతారు. లేదు, వాడటం లేదు, కానీ ఈ నంబర్ నుండి వీడికి ఎన్ని కాల్స్ రావడం ఏంటి, రికార్డింగ్ ఉందా అని అడుగుతారు. ఎస్ సార్ మేము ఓపెన్ చేసామని చెప్పి ఇంకా అలా ఎస్ఐ రికార్డ్ ఓపెన్ చేసి చూపించగానే, బాబ్జీ నువ్వు దొరికిపోలేదు కదా, నా పేరు చెప్పలేదు కదా అని చెప్పి మనోహరి అడగడం, లేదు మేడం నేను దొరికిపోతే ఫోన్ అమరేంద్ర ఎత్తేవాళ్ళని చెప్పి బాబ్జీ చెప్పడం, ఇదంతా క్లియర్గా వాయిస్ రికార్డింగ్ వినిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అది గుర్తుపట్టేస్తుంది బాగి. ఏమండి ఇది మనోహరి వాయిస్ అండి అని అంటుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు నా వెనకాలే ఉంటూ ఆ అరుంధతికి ఫ్రెండ్గా ఉంటూ ఆరుని పైకి పంపించాలనుకుంది ఆ మనోహరినా అని తెలుసుకొని ఒక్కసారిగా ఫైర్ అయిపోతాడనమాట అమర్. ఇంకా వెంటనే మనోహరితో, రాథోడ్ మనోహరిని వెంటనే ఇక్కడికి తీసుకురా అని అంటారు. సార్ మనోహరి ఎక్కడ చూసినా కనిపించట్లేదు సార్, ఆ చిత్ర కూడా కనిపించట్లేదు సార్ అని అంటారు. అంటే నిజం తెలుసుకొని తన నిజ స్వరూపం బయట పడిపోతుందని తెలుసుకొని తను వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోతుందా? నేను తను తీసుకొస్తాను రాథోడ్, అన్ని bus stations, railway stations, airports అన్నిట్లో మనోహరి పేరు కానీ చిత్ర పేరు కానీ ఎక్కడైనా ఉన్న వాళ్ళని ట్రేస్ అవుట్ చేయి. ఆ మనోహరిని నేను పట్టుకోవాలి, ఎందుకు ఇలా చేసావని అడగాలి. ఆరు దేవత లాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయిని ఎందుకు ఎందుకు చంపాలనుకుందో నేను తెలుసుకోవాలి అని గట్టిగా ఆర్డర్ వేస్తాడు అమర్. సార్ హాఫ్ అన్ అవర్లో మీ ముందు ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని చెప్పి ఇంకలా మొత్తం ఎయిర్పోర్ట్స్ అన్నీ ట్రేస్ చేసేసరికి చిత్ర మనోహరి పేరుపై ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తుంది కదా కోల్కతాకి, అవి దొరుకుతాయి. ఇంకా వెంటనే రాథోడ్ అమర్ దగ్గరికి వచ్చి వెంటనే ఈ విషయాన్ని అయితే చెప్తాడు. చెప్పి ఇంకా వెంటనే కోల్కతాకైతే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమంటాడు అమర్. వెంటనే నేను తన్ని కలవాలి, ఖచ్చితంగా మనోహరి ఎందుకు ఇదంతా చేసిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా హడావుడిగా హుటాహుటిన బాగీతో సహా అరుంధతి వీళ్ళందరితో సహా కోల్కతాకి బయలుదేరతాడు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి కోల్కతా రీచ్ అవుతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ రణ్వీర్ దగ్గరికి వెళ్తుంది. రణ్వీర్, రణ్వీర్ ఇప్పుడు నువ్వే నన్ను కాపాడాలి రణ్వీర్ అని అంటుంది. ఏంటి నువ్వొచ్చి నాకు నీతి కబుర్లు చెప్తున్నావు, నేను నిన్ను కాపాడాలా? ఎందుకు కాపాడాలి, ఎవరి కోసం కాపాడాలి అని అడుగుతాడు అమర్. అది కాదు, అది కాదు రణ్వీర్, నా గురించి అమర్కి నిజస్వరూపం తెలిసిపోయింది, అందుకే ఇప్పుడు నువ్వు తప్ప నాకెవరూ దిక్కులేరు అని అంటుంది మనోహరి. ఇంకా వెంటనే రణ్వీర్, అయితే నన్నేం చేయమంటావు? నీ స్వార్థానికి నా దుర్గ, నా కన్న కూతురు దుర్గని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయావు. నీలాంటి పాపాత్మురాలికి ఇలా జరగాల్సిందే. అయినా కోర్టులో నీకు నాకు డివోర్స్ వచ్చేసినట్టే, ఇంక నువ్వు కోర్టుకు కూడా రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అమరేంద్ర చేతిలో చచ్చైనా చచ్చిపోతావు, లేకపోతే పోలీస్ స్టేషన్కైనా వెళ్తావు. ఈ రెండిట్లో ఒకటి జరగడం ఖాయం. నేను నిన్నిప్పుడు ఇంట్లో ప్రొటెక్షన్ ఇచ్చి ఉంచుకుంటే ఖచ్చితంగా అమరేంద్ర నన్ను చంపేస్తాడు, మర్యాదగా బయటికి పో అని అంటాడు రణ్వీర్. నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పి ఇంకక్కడే ఉండేసరికి రణ్వీర్ మనోహరి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇంకా అలా మనోహరి, ఛ, అందరూ నన్ను మోసం చేశారు, నేను అనుకున్నది ఏది సాధించలేకపోయాను, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి తన పాపానికి ఇంకా మొత్తం రోడ్లన్నీ పట్టుకొని తిరుగుతూ ఉంటుందన్నమాట మనోహరి. ఇంకా అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమర్ నించొని ఉంటాడు. ఒక్కసారిగా అమర్ని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. మనోహరి, నేను నిన్ను ప్రశ్నించడానికి వచ్చాను. ఏం జరిగింది, ఏమవుతుంది అని ప్రశ్నించడానికి వచ్చాను. నా ఆరుని ఎందుకు ఎందుకు చంపాలనుకున్నావు? తన్నికి ఏం అన్యాయం చేసింది, ఏం ద్రోహం చేసింది, ఏం అపకారం చేసింది? నిండు ప్రాణాన్ని బలి తీసుకునే హక్కు నీకు ఎవరిచ్చారు మనోహరి అని అడుగుతారు అమర్. నా స్వార్థం, నా స్వార్థం ఇచ్చింది అమర్.
నువ్వు పెళ్లి చూపులకి నన్ను చూడ్డానికి వచ్చావు, కానీ ఆ అరుంధతిని ప్రేమించానని చెప్పావు. ఆ అరుంధతిని నా కళ్ళ ముందే పెళ్లి చేసుకున్నావు. అప్పుడు నా మనసు ఎంత రగిలిపోతుందో నీకేం తెలుసు అమర్? నిన్ను దక్కించుకోవాలనుకున్నాను, మీ ఇద్దరి సంతోషాన్ని చూడలేకపోయాను. అందుకే ఆ అరుంధతి లేకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావనుకున్నాను. కానీ మధ్యలో ఇదిగో ఈ బాగి వచ్చింది. అందుకే తన్ని కూడా చంపించాలనుకున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఇదంతా నీకోసమే చేశాను అమర్ అని మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది మనోహరి. మనోహరి, తప్పు చేశావు, పాపం చేశావు. నీ స్వార్థం కోసం అన్యం పుణ్యం తెలియని అమాయకురాలైన నా భార్య ఆరుని చంపావు. చూడు మనోహరి, ఒక్క జన్మ కాదు 10 జన్మలెత్తినా నేను నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని గట్టిగా చెప్తాడు అమర్. ఒక్కసారిగా మనోహరి హార్ట్ అయితే బ్లాస్ట్ అయిపోతుంది. ఇంకా వెంటనే మనోహరి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ, అంటే నన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకో కదా అమర్, ఇప్పుడు నువ్వు నన్ను చంపేస్తావు, లేకపోతే నన్ను పోలీసులకు అప్పచెప్తావు. జీవితాంతం నేను పోలీస్ స్టేషన్లో ఉండలేను. అలా అని నిన్ను కూడా పెళ్లి చేసుకోకుండా ఇన్ని రోజులు ఆశతో ఉన్నాను. కానీ ఒక్కసారి నా గురించి నీకు తెలిసిపోయాక నేను నిన్ను పెళ్లి చేసుకోలేను కదా. అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది అని చెప్పి ఇంకా అలా వెంటనే అమర్ చేతిలో ఉన్న గన్ లాక్కొని తనని తనే షూట్ చేసేసుకుంటుంది మనోహరి. ఒక్కసారిగా మనోహరి అని గట్టిగా అరుస్తాడు అమర్. అప్పటికే మనోహరి ప్రాణాలు పైకి పోతాయి. ఇంకా మనోహరి దగ్గరికి వస్తాడు అమర్. ఎప్పుడైనా స్వార్థం అనేది మనిషిని ఏ స్థాయికైనా దిగజారుస్తుంది అనడానికి నీ జీవితం ఒక నిదర్శనం అని ఇంకా మనోహరి కళ్ళుని మూసేస్తాడు అమర్. ఇంకా అరుంధతి బాగి ఇదంతా చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. అరుంధతి కూడా మనోహరి బాడీ దగ్గరికి వచ్చి, ఏం సాధించాలనుకున్నావో అది సాధించలేకపోయావు, కనీసం వచ్చే జన్మలో అయినా నిస్వార్థంగా పుట్టుమను అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇంకలా అమర్ దగ్గరికి బాగీ దగ్గరికి వస్తుంది అరుంధతి. సార్, నేను వచ్చిన కార్యక్రమం అయిపోయింది. మనోహరికి మీ గురించి, మీకు మనోహరి గురించి నిజం తెలిసిపోయింది. ఇప్పుడు మిగిలింది ఏమీ లేదు. బాగి, ఆయన్ని జాగ్రత్తగా చూసుకో. మీరు కూడా ఎప్పటికీ మిస్సమ్మ చెయ్యి వదిలిపెట్టద్దు. అరుంధతి గారు మీకిచ్చిన బాధ్యతగా మిస్సమ్మని అనుకోండి అని చెప్పి ఇంకా అలా కళ్ళు తిరిగి పడిపోతుంది అనామిక అరుంధతి. అక్క అక్క అని చెప్పి ఇంకా పాపం పిలుస్తూ ఉంటుంది బాగి. ఇంకా వాటర్ కొట్టేసరికి అనామికగా పైకి లేస్తుంది అనామిక.
ఎవరు మీరు? మీరు సార్, మనం ఎక్కడున్నామేంటి సార్, ఏమైంది అని అడుగుతుంది అనామిక. అదేంటక్క అని అంటుంది బాగి. అక్కనా? అదేంటి మేడం మీరు నన్ను అక్క అని పిలుస్తున్నారేంటి, నేను అనామిక కదా అని చెప్తుంది అనామిక. ఒక్కసారిగా అమర్ అండ్ బాగి షాక్ అయిపోతారు. ఇంకా అలా పక్కకు చూసేసరికి అరుంధతి ఆత్మ వాళ్ళకి లాస్ట్ అండ్ ఫైనల్ టైంగా కనబడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అమర్ బాగి ఇద్దరు షాక్ అయిపోతారు. ఏమండి, నేను చెప్పింది గుర్తుంది కదా, బాగి నా ప్రాణం అనుకోండి, బాగీని జీవితాంతం మీరు సుఖంగా సంతోషంగా చూసుకోవాలి అని చెప్పి ఇంకా అలా బాయ్ చెప్తూ అలా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి. ఇంకా పాపం వెళ్ళిపోతున్న అరుంధతి వైపు చూస్తూ ఉండిపోతారు అమర్ అండ్ బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.